డోలాముఖి సబాల్టర్న్ ఫిలిమ్స్, అది అది లేకపోతే ఈ సబాల్టర్న్ కథ రాదు. ఆ మైండ్ సెట్ కానీ ఏమంటారు ఆ భావజాలం కానీ లేకపోతే ఇలాంటి కథ రాదు. సో అలాంటి ఒక పెద్ద మనిషి, మనసున్న మనిషి వేనన్నా ఏమో అన్న ఏడుపు వస్తుంది కానీ thank you అన్న, thank you so much. నేను ఇక్కడ నిల్చోబడడానికి ఆ డోలాముఖి సబాల్టర్న్ ఫిలిమ్సే కారణం. సో ఇలాంటి ఇంకా ఎంతోమంది వాళ్ళు రావాలన్నా నువ్వు బయటికి తీయాలి. Thank you అన్న, thank you so much. Suresh Bobbili అన్న thank you అన్న. Rahul thank you so much. Surender అన్న, మిట్టపల్లి సురేందర్ అన్న, మీ పాటలు thank you అన్న, thank you so much. ఒక ఇద్దరు ఇప్పుడు ఒక నలుగురిని పిలవాలి. అన్న వంశాలు రానా, బన్నివాస్ సార్ లేడు పిలుద్దామంటే. నితిన్ సార్, మన సాయి బ్ర సాయనా నువ్వు రావే సార్, ఏమనుకోకండి కొంచెం అంటే చిన్న ఎమోషన్.
మా స్టార్ క్యాంపైనర్ అమీర్పేట్ బోస్
ఊరుకోనా నితిన్ సార్, ఏం సార్ అట్ట చేశారు నన్ను. అన్న వంశానా సార్, అంటే ఈ సినిమాని ఈ ఆనే ఎడిట్ రూమ్లో చూసుకోవడం అయి అయితేనే అయితేనే ఇది కాదు అది కాదు ఇది అవుతుంది కానీ ఈ మనిషి వచ్చి మన వంశాన్ని వచ్చాను సార్. వంశాన్ని వచ్చి ఒకటేసారి నేను తీసుకుంటా అని చెప్పి కాన్ఫిడెన్స్ ఇచ్చింది సార్. మాకప్పుడు నితిన్ గారు కానీ మాకు కానీ సార్ ఘోరంగా అసలు ఎమోషనల్ అయిపోయినా సార్. అంటే మా సినిమా కోసం ఒకళ్ళు వచ్చిర్రు, మమ్మల్ని ముందుకు తీసుకుపోతారని చెప్పేసి మస్తు ఆనందపడ్డాను సార్. అంతకుముందు ఒకటి అయింది, చిన్న డిస్టర్బెన్స్ అయింది. ఆ దాంట్లో ఉన్నప్పుడు వంశన్న అంటే నేను ఇప్పుడు ఏం చెప్పాలో నీకు ఏం చేసినా తక్కువ అన్నా. బన్నీవాస్ సార్, వంశన్న లవ్ you అన్న, నువ్వు ఇట్రా సార్, నువ్వు అటు దూరం ఉండదు, నీ దగ్గర రావాలి. సో ఈ మనిషి నాకు అన్న, నాకు అన్నీ, నా బ్రదర్, నా ఏమంటారు అన్నీ, ఇక నా మామ, నా అల్లుడు అంటారు చూడు, అన్నీ మొత్తం ఈ మనిషి నన్ను తిట్టేటోడు. నాకు అంటే మనోనికి చాలా కొంచెం మ్యూజిక్ కానీ కాదు బోసు ఇట్లుంటుంది బోసు, కాదు బోసు డైలాగ్ ఇట్లుంటుంది బోసు బాగుంటుంది. మనోడు ఘోరమైన మాస్ రైటర్, నెక్స్ట్ మాస్ మధ్య పగిలిపోతుంది మొత్తం. సో మనోడు మంచి రైటర్ అనమాట. So sir thank you sir, ఈ సినిమాకి నేను ఎంత కష్టపడ్డానో అంత కష్టపడ్డాడు. సో thank you sir, మీ మీ రుణం నేను మర్చిపోలేను సార్. నన్ను ఇటు రావే, నువ్వు ఇటు రానా
ర్యాగింగ్ చేస్తున్నట్టుంది.
ఎవరు నువ్వేం కాదు కానీ. సో సాయన ఈ మనిషి ఫస్ట్ అన్న ఇది కావాలంటే అరే ఎందుకురా అని అంటాడు. అన్న ఇట్లా ఇట్లా పరిస్థితి అంటే మళ్ళీ కాంప్రమైజ్ ఎమ్మటే ఇస్తాడు. మంచి మనిషి, మనసున్న మహారాజు, అట్లా చూడకన్నా నువ్వు. Thank you అన్న, thank you so much. నువ్వు లేకపోతే ప్యాచ్ వర్క్ లేదు, నువ్వు దాన్ని ఒప్పుకున్నావు, దాని తర్వాతనే ఇంకా చాలా గొప్పగా అయిపోయింది సినిమా. ప్యాచ్ వర్కే చేసింది మొత్తం సినిమాకి. నువ్వు లవ్ you అన్న, లవ్ you so much.
ఇది థ్యాంకింగా ర్యాగింగా?
అది ర్యాగింగే అలాగే ఉంది.
సో అందరికీ thank you so much. ముందుగా నేను ఇక్కడ ఈ స్టేజ్కి రావడానికి కారణం, ఇక్కడ నిల్చోవడానికి కారణం మా అమ్మ నాన్న. మా నాన్న పేరు సత్యం, మా అమ్మ పేరు సుజాత.
వాళ్ళు కొన్ని కారణం వల్ల ఇక్కడికి రాలేదు. వాళ్ళు వాళ్ళు ఎప్పటికీ మంచిగా ఉండాలా, నా సక్సెస్ చూసిర్రు. Thanks అమ్మా నాన్న, మీరు లేకపోతే నేను లేను. నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చినందుకు thank you so much. ఇక్కడ ఉన్న పెద్దలందరికీ, అఖిల్ రాజ్ ఏమన్నారా? Akhil Akhil thank you so much Akhil, నువ్వు సినిమాకి చాలా plus, super. Tejaswi thank you so much అన్న, నా రమణ అన్న thank you అన్న. Bye psycho bye, so thank you psycho bye, నువ్వు నువ్వు పైకి రా బాయ్. సో ఈ బాయ్ నేనే సైకో కానంటే నాకు పెద్ద సైకో కాదు, నువ్వు మామూలు సైకో కాదు, హై టెంపర్. టెంపర్లో ఎంత టెంపర్ ఉంటుందో నాకు తెలియదు, కానీ మనోడు ఘోరమైన టెంపరు. ఈ సినిమాకి నాకు చాలా అంటే చాలా ప్లస్ అయ్యిండు. సో మంచి తోపున్న ఆర్టిస్ట్ అయితే సైకో బాయ్. నువ్వు ఇంకా ఇలాంటి సైకో క్యారెక్టర్లు మంచి మంచి ఇంకా క్యారెక్టర్లు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటానా. సో వీళ్ళందరూ ఇంకోటి చెప్తా సార్ చిన్నది. నాకు ఇద్దరు కొడుకులు సార్. నా ఫస్ట్ కొడుకు రాజు రాంబాయ్ సార్. వీడు చాలా బాధలు పడ్డాడు సార్. వీడు ఎట్లుంటాడు, ఎట్లా బతుకుతాడు, వీడు నన్ను ఎక్కడ దాకా తీసుకుపోతాడని చెప్పి చాలా బాధపడేటోడు సార్. ఏడా మంచిగా ఉంది, కానీ నా కొడుకు నా కోసం సార్, వాడు ఏది కావాలంటే అది తీసుకునేటోడు. నాకు ఇది కావట్లేదని బాధపడేటప్పుడు వాడు ఏ రకంగా తెప్పించుకునేటోడు. సో నా కొడుకు నాకు ఎప్పటికీ, ఈ నా కొడుకు మళ్ళీ నాకు ఇప్పుడు నేను మళ్ళీ వీనితో పని చేయట్లేదు, నాకు బాధ ఉన్నది సార్. లవ్ you రా రాజు రాంబాయ్, నువ్వు నాకు ఎప్పటికీ పెద్ద కొడుకువి, నా చిన్న కొడుకు సాసా. సో నాకు నాకు సరిపోయినంత ఇచ్చినవురా నేను బాగుపడటానికి, నేను ఎదగటానికి. Sorry, thank you Raju Rambai.
ఆ?